హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి మేము కొత్త ఇంట్లో గృహప్రవేశం చేస్తున్నాము, పాలు పొంగిస్తున్నామండి. ఆ వ్లాగ్ అనమాట. వీడియో మొత్తం చూడండి ఫుల్గా, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అలాగే మా ఇల్లు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇల్లు ఎలా ఉందో, మేము చాలా వెరైటీగా అయితే పాలు పొంగిచ్చాము, గృహప్రవేశం చేసుకున్నామండి. సామాన్లు ఏమీ రాకుండా అలా చేసాము. చూడండి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి ఈ వీడియోని, ఓకేనా? ఇంకా మేము గెస్ట్ హౌస్ దగ్గర నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. జస్ట్ ఫైవ్ మినిట్సేనండి గెస్ట్ హౌస్లో ఉంటున్నాము. అంటే సామాన్లు రాలేదు, సర్దుకుంటానికి టైం పడుతుంది కదా, ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన గెస్ట్ హౌస్లో అయితే ఉన్నాము. ఇదంతా గెస్ట్ హౌస్ ముందనమాట. వర్షం పడింది ఆ రోజు, వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. కారు వచ్చేసింది, ట్రాన్స్పోర్ట్లో వేస్తే వన్ డేలోనే వచ్చేసింది వెంటనే. ఇంకా కారు కారులోనే గ్యాస్ పొయ్యి పెట్టించేసాము మేము, డిక్కీలో పెట్టేసాము, ఎందుకంటే పాలు పొంగించడానికి అవసరం కదా అని. ఇంకా కారు వచ్చేసింది కదా, తీసుకొని అయితే మేము వచ్చేసాము. ఇదేనండి మా ఇల్లు. ఇంకా నుంచి మేము మధ్యప్రదేశ్లో ఉండబోయే మా ఇల్లు అనమాట. మొత్తం చెట్లు, ఇంటి ముందు అంతా చెట్లు అండి, చెట్లు గ్రీనరీ అంతా అసలు ఆ చుట్టూ. ఇదిగోండి చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. వెదర్ అయితే చాలా బాగుంటుంది, ఫ్రెష్ ఎయిర్ చాలా బాగుంటుంది, వెదర్ కూల్గా. కాకపోతే కొంచెం ఇట్లా చెట్లు ఇవన్నీ ఉంటే కొంచెం భయమే కదా, అలా అనిపించింది. మొక్కలు పెట్టుకుంటానికి కూడా చాలా ప్లేస్ ఉంది. నాకు ఫస్ట్ అయితే అది నచ్చిందండి. మొక్కలు పెట్టుకోవడానికి చాలా ప్లేస్ ఉంది, కొన్ని మొక్కలు ఉన్నాయి, చాలా మనం పెంచుకోవచ్చు. అక్కడ ఢిల్లీలో ఉంటే కుదిరేది కాదు, అట్లా అనిపించింది. ఇదంతా ఇంటి వెనకాల. కీ లేదు, ఆఫీస్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొద్దామన్నట్టు ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన క్వార్టరే అనమాట అండి ఇది, క్వార్టర్స్. కీ తీసుకొద్దామని చెప్పి మా వారైతే వెళ్ళారు. ఇంక మేమైతే ఇంటి చుట్టూ ఎలా ఉంది ఒకసారి అన్నట్టు చూస్తున్నాము. ఇంటి వెనకాల ఇవన్నీ అయితే మ్యాంగో ట్రీస్ ఉన్నాయి, మ్యాంగో ట్రీస్ అలాగే మందారం చెట్లు అవన్నీ అయితే ఉన్నాయి. మేము పాలు పొంగించాలి పూజ చేసుకుంటానికన్నా మా దగ్గర ఏం లేవండి. ఫ్లైట్లో వచ్చాము కదా, ఒక్క బౌల్ ఒకటి తీసుకొచ్చాను. ఇంక మిగతావి ఏమన్నా తీసుకురావచ్చో లేదో అన్నట్టు నేనేం తీసుకురాలేదు. గ్యాస్ పొయ్యి ఒకటి కారు డిక్కీలో పెట్టాను. ఇంకా ఆఫీస్ దగ్గర నుంచి, గెస్ట్ హౌస్ దగ్గర నుంచి వస్తూ మేము మధ్యలో మిల్క్ ప్యాకెట్ ఒకటి, దేవుడు ఫోటో కూడా కావాలి కదా ఇంట్లో పూజ చేసుకుంటానికి అన్నట్టు చిన్నది ఒకటి దొరికితే ఇంకా అది తీసుకున్నాము. అలా కొన్ని సామాన్లు మాత్రమే తీసుకున్నామండి. తీసుకొని ఇంకా గృహప్రవేశం అయితే చేసాము. ఇంకా మా వారు వెళ్ళి కీ అయితే తీసుకొచ్చేసారు. తీసుకొస్తే ట్వెల్వ్ లోపు, మార్నింగ్ ట్వెల్వ్ లోపు చేసేసేయాలి అని చెప్పి అన్నారు. ఇంకైతే మా కొన్ని తెచ్చిన వాటితో అది చేసాము. మార్నింగే వెళ్ళి ఇవన్నీ సామాన్లు తీసుకొచ్చామండి. అన్నీ కూడా దొరకలేదు కావాల్సినవన్నీ, కొన్ని దొరికిన వరకు తీసుకొని ఇంకా గుమ్మం ముందే ముందు ఇంట్లోకి వెళ్ళక ముందే పసుపు కుంకుమ వేసేసి కొబ్బరికాయ కొట్టేసాము. గుమ్మం పూజ చేసినట్టు అట్లా చేసాము. ఇంకా ఇంట్లోకి వెళ్ళక ముందే వెళ్ళేసేసి తర్వాత పాలు పొంగిచ్చేసి ఇల్లంతా ఒకసారి చూసాము. ఇంకా నుంచి ఇంతవరకు నేను ఢిల్లీలో వ్లాగ్సే పెట్టానండి. అక్కడ మా ఇంట్లో చేసినవి కుకింగ్ వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ. ఈ వీడియో నుంచి ఇంకా ఇక్కడ మధ్యప్రదేశ్లో ఈ ఇంట్లో చేయబోయే వ్లాగ్సే వస్తాయి. సామాన్లు కూడా ఇది గృహప్రవేశం చేసి కూడా మేము కొన్ని రోజులు అవుతుందండి. సామాన్లు వచ్చేసి సర్దుకుంటూ చాలా బిజీగా అయితే ఉన్నాము. అందుకనే నేను వీడియోస్ అయితే ఫో పోస్ట్ చేయట్లేదు. సామాన్లు చాలా సామాన్లు సర్దుకుంటాం. ఇంకా ఇంట్లో కార్పెంటర్ వర్క్ కానీ లేదంటే కరెంట్ వర్క్ ఇవన్నీ చేయించుకోవడం చాలా పెద్ద ప్రాసెసేనండి. ట్రాన్స్ఫర్ అంటేనే చాలా తలనొప్పి. టూ మంత్స్ పడుతుందండి, కనీసం వన్ మంత్ టూ మంత్స్ అన్నా పడుతుంది అన్నీ సర్దుకొని సెటిల్ అవ్వడానికి. మాకైతే రాజమండ్రి నుంచి ఢిల్లీ వచ్చినప్పుడు అట్లాగే అయింది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా అట్లాగే అవుతుంది. సామాన్లు సర్దుకుంటూనే ఉన్నాము, ఇంకా ఉంటూనే ఉంటున్నాయి, ఏదో ఒక పనులు అలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇదిగోండి పైకి వెళ్ళడానికి డూప్లెక్స్ హౌస్ అయితే ఇచ్చారు మాకు. ఇంకా ఇటు పక్కన నుంచి వెళ్తే కిచెను, అది నేను ఓపెన్ చేసేదైతే బెడ్రూమ్, ఒక బెడ్రూమ్ కింద, పైన వచ్చేసి టూ బెడ్రూమ్స్ ఉంటాయి. ఇదంతా హాల్ అనమాట. ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్కి వస్తే హాలు, రైట్ సైడ్కి వెళ్తే కిచెను. హాల్లో నుంచి కూడా కిచెన్లోకి వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇదే అనమాట హాలు. మొత్తం అంతా క్లీన్ చేసే ఇచ్చారు, కాకపోతే పెయింట్స్ క్లీనింగ్ చేసి ఇచ్చారు. ఇంకా కొన్ని క్లీనింగ్ చేసుకోవాల్సిన కబోర్డ్స్ అవి కొన్ని డర్టీగా అట్లా అనిపించింది. ఇంకా ఆ రోజు పాలు పొంగిచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే మేము వేరే వర్కర్స్ని పెట్టేసి క్లీన్ చేయించేసాము. ఇదిగోండి ఇదే హాలు. చిన్నదైనా కబోర్డ్స్ ఇవన్నీ చాలా ఉండి చాలా సామాన్లు అయితే పడతాయండి. నా ఈ అక్కడ కిచెన్లోవి క్రాకరీ యూనిట్లోవి సామాన్లు మొత్తం అయితే ఈ కిచెన్లో సరిపోయినాయి. ఇట్లా నడవడానికైతే ఇద్దరు మనుషులకే సరిపోతుంది, కానీ సామాన్లకైతే చాలా సామాన్లు పడతాయండి. కిచెన్ పెద్దదే అన్నట్టు, చిన్న చూడ్డానికి చిన్నదే ఉన్నా కానీ పెద్ద కిచెన్లానే చాలా సామాన్లు అయితే పట్టేసినాయి. ఇదిగోండి కింద వచ్చేసి ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఇది మేము స్టడీ రూము అలాగే గెస్ట్ రూమ్కి పెడదామని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే కింద మేము ఉంటే పైన పిల్లలు, లేదంటే కింద పిల్లలు ఉంటే పైన మేము, అలా కాకుండా పైన టూ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, పిల్లలకు ఒకటి మాకొకటి అన్నట్లు పెట్టుకొని కింద వచ్చేసి guest room cum study room అట్లా పెట్టుకుందాం అనుకుంటున్నాము. ఇది వచ్చేసి ఇంటి వెనకాలండి. హాల్లో నుంచి మనకి డోర్ ఉంటుంది, బయటకు వచ్చేస్తే ఇలా ఇంటి వెనకాల ప్లేస్ ఉంటుంది.
ఇదంతా ప్లేస్ అన్నమాట. ఇటు పా అటు పక్కకు వెళ్తే కార్ పార్కింగ్, కార్ పెట్టుకుంటానికి ఉంటుంది. ఇదంతా ఇంటి వెనకాల ప్లేసు చూడండి, అన్ని చెట్లు, గ్రీనరీ చాలా బాగుంది. కాకపోతే కొంచెం భయమే అన్నట్లు ఇంటి పక్కన చెట్లు ఇట్లా అలవాట్లేదు కదా, కొంచెం విలేజ్ టైప్ లాగా అనిపించింది. ఇంట్లోనే జామ చెట్టు ఒకటైతే ఉందండి, పెద్ద జామ చెట్టు, కాయలు కూడా ఉన్నాయి. నాకు ఇంట్లో చెట్లు పెంచుకోవడము ఆర్గానిక్గా అట్లా అయితే చాలా ఇష్టము. కానీ అక్కడ మాకు రాజమండ్రిలో అయితే అట్లానే పెంచుకునే వాళ్ళం, చాలా చెట్లు పెంచుకునే వాళ్ళము. ఢిల్లీలో లేదు కదా, ఇక్కడ వచ్చింది అదొక్కటే అనమాట. అక్కడి నుంచి ఓన్ హౌసు, మా ఫ్రెండ్స్ అలవాటైన ప్లేస్ని వదిలిపెట్టి వచ్చినందుకు చాలా బాధేసింది. ఇక్కడ ఆ చెట్లు ఇవన్నీ చూస్తే కొంచెం హ్యాపీ అనిపించింది. ఇదిగోండి ఇంట్లోకి వచ్చేసిన తర్వాత పొయ్యి అయితే ఫిక్స్ చేసేసారు మా వారు. ఇంక పాలైతే మేము పెట్టేశాము, గిన్నెలో పెట్టేసి పాలు పొంగియడానికి ఇంకా పొయ్యి మీద పెట్టేసి చెప్పుకుంటున్నాము ఇంకా ఇంటి గురించి అది ఇది అని చెప్పి. ఇదిగోండి పాలు పొంగేసేసినాయి. ఇంకా మా గృహప్రవేశం అయిపోయినట్టే. ఇంకా పూజ చేసుకుంటానికి కూడా మేము గిన్నె పొయ్యి ఇవి పెట్టాను, కానీ దేవుడి సామాన్లు కార్లో పెడితే ఎలా ఉంటుందో అన్నట్లు నేనైతే సామాన్లు ఏం పెట్టలేదు. ఇక్కడే దేవుడి పటం శివయ్యది, పార్వతీదేవిది, వినాయకుడు ఉన్న ఒక చిన్న ఫోటో అయితే తీసుకొచ్చాను. ఇంకా దేవుడి విగ్రహం పెట్టే మేము పూజ చేసుకున్నామండి. ఇంకా కుదిరినంతలో ఉన్నంత వరకు ఇక్కడైతే అన్నీ దొరకవండి, కొంచెం దూ దూరమే వెళ్ళాలి, దగ్గరలో అన్నీ దొరకవు, కాంప్లెక్స్ ఉంటుంది దగ్గరలో. ఇంకా దొరికిన వాటితోనే తెచ్చుకొని అడ్జస్ట్ అవ్వడమే ఇక్కడ, అట్లా ఉంటుంది. ఇదిగోండి ఈ విగ్రహం అయితే తీసుకున్నాను, శివుడు, పార్వతీదేవి, వినాయక స్వామి వీళ్ళున్న ఫోటో అయితే తీసుకొని కొంచెం పసుపు కుంకుమ అవి రాసేసి పూజ చేసుకున్నాము. ఇంకా పూజ చేసేసి అందరము ఒకసారి ఇల్లంతా చూసాము. చూసి ఇంకైతే గెస్ట్ హౌస్కి అయితే వెళ్ళిపోయాము. ఇలా జరిగిందండి మాది గృహప్రవేశం అయితే. ఉన్న వాటితో సింపుల్గా అట్లా చేసుకున్నాము. టైం చెప్పారు, ఆ టైం లోపలే చేసుకోవాలి అన్నారు. ఇంకా షాపులు కూడా తీయలేదు, తీసిన షాపుల్లోనే దొరికినవి తీసుకొని వచ్చి అయితే చేసుకున్నాను. సింపుల్గా ఓకే నచ్చినట్టు ప్రశాంతంగా చేసుకున్నాము మేము. ఇక్కడ పూజ చేసుకుంటున్నాం నేను మా వారు. పాలు పొంగిచ్చిన తర్వాత పూజ చేసామండి. ఏమో ఇంకా మాకు ఈ టైంలో చేయాలన్నారు, కానీ అలా చేయాలి ఇలా చేయాలి అట్లా ఏం చెప్పలేదు ఎవరు. ఇంక మేమైతే మాకు తోచినట్టు దేవుని తలుచుకుంటూ ఇంకా ఇట్లా అయితే చేసేసుకున్నాము. ఇదంతా కిచెన్ అన్నమాట.
ఇంక అందరం పూజ చేసేసుకొని ఇంకా ఇక్కడ ఇల్లంతా చూసేసి గెస్ట్ హౌస్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజు నుంచి స్టార్ట్ అయిందండి. తర్వాత నెక్స్ట్ డేనే సామాన్లు వచ్చేసినాయి. సామాన్లు సర్దుకుంటాం, ఇంట్లో వర్కులు చేయించుకుంటాము, అదంతా చాలా పెద్ద ప్రాసెస్ అయిపోయింది. ఎన్ని రోజులు పడుతుందో తెలియట్లేదు, అట్లా అవుతుంది. సామాన్లు సర్దుకుంటాం, ఇంకా అవి ఇవి ఇంట్లో వర్క్ చేయించుకుంటాం. మనకి కావాల్సిన దగ్గర కరెంటు ఉండకుండా వేరే చోట ఉండడం, అవన్నీ ఫిక్స్ చేయించుకుంటాం, ఏసీలు పెట్టించుకుంటాం. ఇంకా అట్లా ఫుల్ బిజీగా అయితే ఉంది. ట్రాన్స్ఫర్ అంటేనే ఇల్లు మారడం, ట్రాన్స్ఫర్ అంటేనే చాలా పెద్ద తలనొప్పి అండి. మనకి నచ్చిన ఇల్లు చూసుకొని ఒక ఇల్లు అక్కడే ఉండాలి, కానీ ఇల్లు అంటే అసలు మారకూడదు. కాకపోతే ట్రాన్స్ఫర్ అయ్యే వాళ్ళకి తప్పదు కదా. ఇంకా మాకు ఫైవ్ ఇయర్స్కి సిక్స్ ఇయర్స్కి అలా ఉంటుంది. ఢిల్లీలో సిక్స్ ఇయర్స్ ఉన్నాము. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి ఇట్లా అయింది. ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు తప్పదండి, ఇంకా అన్ని సామాన్లు అన్నీ తీసుకొని వెళ్ళాలి, పిల్లలు స్కూల్ అడ్మిషన్ చూసుకోవాలి, ఇంకా చాలా చాలా అడ్రస్లు అన్నీ చేంజ్ చేసుకోవాలి, ఇంకా అట్లా ఉంటుంది. ఇది పైకి వచ్చిన తర్వాత మాస్టర్ బెడ్రూము, అంటే ఇది మా రూము. చూస్తూ ఉన్నాము, అర్మార్లు ఎలా ఉన్నాయి, కబోర్డ్స్ ఇవన్నీ చూస్తూ ఉన్నాము. అన్నీ ఓకే, కానీ కాకపోతే చాలా కొంచెం డర్టీగా అనిపించింది. ఇవన్నీ అయితే క్లీన్ చేపిద్దామని చూసుకుంటున్నాము. కబోర్డ్స్లో కూడా అస్సలు షెల్ఫ్లు అనేది లేవండి. షెల్ఫ్లు కూడా అవి పెట్టించుకుంటాం, అదొక పని. ఇంకా అట్లా అయిపోయిందనమాట. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఫుల్ బిజీ అయిపోయింది. ఇదిగోండి షెల్ఫ్లు చూసారు కదా, లేవు. ఇంకా కార్పెంటర్ని పిలిపించి షెల్ఫ్లు కూడా ఇవైతే పెట్టేసుకున్నాము. ఇంక ఇట్లా ఉంటే అసలు బట్టలు పెట్టుకోవడానికి కుదరదు కదా, షెల్ఫ్లు ఉండాలి కదా. షెల్ఫ్లు ఉంటే మనం బట్టలు పెట్టుకోవడానికి ఉండిద్ది. హ్యాంగర్స్కి ఉంటే ఎన్నని తగిలించుకుంటామండి హ్యాంగర్స్కి, అస్సలు కుదరదు. పిల్లలవైతే తగిలించలేము కదా. జెంట్స్వి మా వారివి ఏమన్నా సూటు లేదంటే ప్యాంట్ షర్ట్లు ఇవంటే తగిలియొచ్చు, శారీస్ తగిలియొచ్చు, కానీ హ్యాంగర్స్కి పిల్లలు ఇవి మనం డైలీ వేర్ ఇవి ఏం పెట్టుకోలేము కదా. అట్లా ఇంకా అన్ని రూమ్స్లో సేమ్ అలానే ఉంటే ఇంక మొత్తం షెల్ఫ్లు అయితే చేపిచ్చేసాము. ఇదంతా పైన మా రూమ్లో బాల్కనీ ఉంటుంది, అక్కడి నుంచి వ్యూ అనమాట ఇదంతా. మార్నింగ్ అయితే చాలా బాగుంటుందండి వెదరు, చాలా కూల్గా ఉంటుంది. మన వైపు పిచ్చుకలు కోళ్ళు అట్లా అరుస్తూ ఉంటాయి కదా, ఇక్కడైతే మాకు వెరైటీగా నెమళ్ళు అరుస్తూ ఉంటాయి. నెమళ్ళు ఎక్కువ అండి ఇక్కడ ఈ ప్లేస్లో. పక్కనంతా ఇవి ట్రీస్ గ్రీనరీ కదా, ఇంకా అక్కడ ఉంటాయి అనుకుంటా, వస్తూ ఉంటాయి. వచ్చి ఇళ్ళల్లోనే ఇంట్లో కో కోడి పిల్లలు అట్లా తిరుగుతాయి, అట్లా తిరుగుతూ ఉంటాయి. అదొకటి అయితే నాకు అదొకటి చెట్లు ఇట్లా గ్రీనరీ ఉండడం అయితే ఇక్కడ చాలా బాగా నచ్చింది. ఇంటికంటా ముందు ఇల్లు ఏంటంటే ఒక ప్లేస్లో కరెక్ట్గా లేదండి, అరమర్లు సరిగ్గా లేకపోవడము, కరెంట్ పాయింట్లు సరిగ్గా లేకపోవడం, అవన్నీ ఇంకా చిన్న చిన్నవే ఇంకా చేయించుకున్నాము.
ఎంత పెద్ద ఇల్లు అయినా మన ఓన్ హౌస్ అయితే మనకి చిన్నదైనా చాలా బాగుంటుంది కదా. అట్లా మాకు ఢిల్లీలో మాది త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్, నాకు అది చాలా ఇష్టం. మా వారు నేను చాలా ఇష్టంగా కొనుక్కున్నాము. ఇక్కడ ఎంత పెద్ద ఇల్లు అయినా కానీ మాకు అంత సాటిస్ఫాక్షన్ లేదు. ఓన్ హౌస్ మందే బాగుంది కదా అన్నట్లు అనుకున్నాము. ఇంకా గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఇంకా గెస్ట్ హౌస్కి అయితే వచ్చేసాము. ఇది ఈవినింగ్. ఇక్కడ చూడండి, మేము వర్కర్స్ని పెట్టి ఇల్లు క్లీన్ చేయమని వెళ్తుంటే వర్షం పడుతుంది. దారిలో అన్నీ నెమళ్ళు కనిపించినాయి మా ఇంటి పక్కన. ఇదిగోండి చిన్నవి ఇవి పిల్లలు అన్నట్లు ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి. వెళ్తూ ఉంటే నాకు చాలా కొత్తగా అనిపించింది. ఏంటి ఇక్కడ ఉన్నాయంటే ఇక్కడ తిరుగుతూ ఉంటాయి అని చెప్పి చెప్పారు మా వారు. ఇదిగోండి చూడండి, కారు పక్కనే ఇది నుంచొని ఉంది. వర్షం పడుతుంది. వర్షం పడినప్పుడు అవి ఇంకా అన్నీ రోడ్డు మీదే ఇంకా తిరుగుతూ ఉంటాయి వర్షం పడినప్పుడు. ఇంకా రోజు అయితే ఈవినింగ్ ఇంటి ముందు వచ్చి ఒక ఐదారు మొత్తం చాలా తిరుగుతూ ఉంటాయండి అరుచుకుంటూ. మార్నింగ్ కూడా మనకి కోడి, మన వైపు కోడి విలేజ్లో కోడి అట్లా అరిసిద్దో ఈ నెమళ్ళు అట్లా అరుస్తూ ఉంటాయి. ఇంకా అరుపులకే మనం మార్నింగ్ నిద్ర లెగుస్తున్నాం మేమైతే, అట్లా ఉంది. ఇంకా అట్లా నెమళ్ళు కనిపిస్తే ఒక వీడియో అయితే తీసాను, నాకు చాలా కొత్తగా అనిపించి. ఇంకా అట్లా ఇంటికి వచ్చేసి క్లీనింగ్ అయితే చేయించేసాము. ఒక ఇద్దరిని వర్కర్స్ని పెట్టించేసి మొత్తం కబోర్డ్సు, కిచెను మొత్తం అంతా క్లీన్ చేయించేసాము. ఇలా అయిందండి మాది గృహప్రవేశం. ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా చేసుకున్నాము. ఇదంతా మా ఇల్లు అనమాట. ఇల్లు కూడా ఓకే అండి, చాలా పెద్ద ఇల్లు. మే మెయింటెనెన్స్ చేయడం అయితే చాలా కష్టమే ఇల్లు, కానీ ఓకే తప్పదు కదా, మన ఇల్లు మనం క్లీన్ చేసుకోవాలి అన్నట్టు. ఫస్ట్ అయితే చాలా డర్టీగా ఉందని వర్కర్స్ని పెట్టి క్లీన్ చేయించుకున్నాము. ఇంక తర్వాత నిదానంగా నేనే సర్దుకుంటూ క్లీన్ చేసుకుంటున్నాను. వర్షం పడింది కదా, ఇంక అందుకని ఇక్కడ అంతా ఆకులు అలా ఉన్నాయి. ఇదండి మా గృహప్రవేశం. కొత్త ప్లేస్లో కొత్త ఇంట్లో కొత్తగా గృహప్రవేశం అయిందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇంటి వెనకాల వచ్చి చూస్తే అక్కడ చెట్టు మీద ఉంది ఒకటి పికాకు. ఇదంతా మా ఇల్లు. వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, అందుకని చెప్తున్నాను. ఇంకా పెస్ట్ కంట్రోల్ కూడా కంపల్సరీ చెట్ల మధ్య ఉంది కదండి ఇల్లు, పెస్ట్ కంట్రోల్ కూడా తప్పకుండా ఉండాలి అన్నట్లు కొట్టించాము. కొట్టించి క్లీన్ చేపి.